అయితే మా కౌన్సిలర్ని కిడ్నాప్ చేసి భయపెట్టి ఏ విధంగా అయితే వాళ్ళు ఎన్నికల్లో గెలిచారో ఆ విధంగా కాకుండా ఈరోజు ఎన్నికల కమిషన్ వాళ్ళ ఒక ఆధ్వర్యంలో వాళ్ళ ఒక పర్యవేక్షణలో ఒక మంచి ఎలక్షన్ జరగాలని చెప్పని ఈరోజు ఆమెకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం. ఉదాహరణకి ఈరోజు నెల్లూరులో మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటన, పోలీసులు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తానికి వచ్చారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతానికి వచ్చారో వాళ్ళ మీద లాఠీ చార్జ్. మాజీ మంత్రిగా ఆరుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వస్తే ఆయన ఇంటి ముందు ఎవరైతే నాయకులు ఉన్నారో కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద లాఠీ చార్జ్, ఆయన మీద లాఠీ చార్జ్ చేసి ఆయన గాయపరచడం జరిగింది. ఒక మాజీ మంత్రి జైల్లో ఉంటే వాళ్ళ కూతురు చూస్తానికి వెళ్తే వాళ్ళ కూతురు మీద దౌర్జన్యం చేశారు. ఎమ్మెల్సీల మీద కానివ్వండి, నాయకుల మీద కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ లాగి లాఠీ చార్జీలు చేసి కొట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటన అడ్డుకో.
బయటపడుతుందో అని చెప్పి ఇప్పుడే తెలుగుదేశం.